జగన్ గారి ప్రభుత్వంలో ఆడవాళ్ళకి బాగా చేస్తున్నారా?
బాగానే చేస్తున్నాడు.
మీకేమైనా చేశారమ్మా?
పింఛను వస్తుంది,
ఎంత వస్తుంది?
మూడు వేలు వస్తుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
ఆ ప్రభుత్వంలో మాకు యాభై రూపాయల కాడి నుంచి వస్తుంది. జగన్ వచ్చినాక మూడు వేలు
మరి మరి మీరు పింఛన్ కోసం మీరు వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
వాళ్ళు తెచ్చిస్తున్నారు.
ఎవరు?
వాలంటీరు
వాలంటీర్లు పని బాగా చేస్తున్నారా?
చేస్తున్నారు.
మరి ఈసారి సీఎం ఎవరు కావాలా?
జగన్ కావాలా.
జగన్ గారి ప్రభుత్వంలో మత్స్యకారులకు ఏమైనా మంచి జరుగుతుందా?
అంత మంచి జరిగింది.
ఏం జరుగుతుంది కొంచెం చెప్పండి.
మొత్తం అంటే మత్స్యకారులు అంటే పింఛను బాగా వచ్చింది, ఆ రుణమాఫీ బాగా వచ్చాయి, ఆ పిల్లకాయలకి అమ్మఒడి అవన్నీ బాగా వచ్చాయి. మొత్తం ఆయన చేసిన అన్నీ బాగానే వచ్చాయి, ఇబ్బంది లేదు.
అదే మనకి మత్స్యకారులకి డీజిల్ డబ్బులు ఇస్తున్నారా?
ఆ ఇస్తున్నారు సార్. అవి మరి బోట్లు ఉండే వాళ్ళకి ఇస్తున్నారు.
ఎంత ఇస్తున్నారు?
అవి మనకి అవి అవి చెప్పురా.
మరి ప్రభుత్వం ఎలా ఉంది?
బాగుంది సార్. ఇది ఉన్నారు.
ఆ, మీ పిల్లలు ఉన్నారా? ఏం చదువుతున్నారు?
చదువులు అయిపోయినాయి.
ఆ,
మా ఉన్నప్పుడు డబ్బులు బాగానే పడ్డాయి.
పింఛన్ వస్తుందా ఎవరికైనా?
పింఛను మా వాళ్ళకి చాలా మందికి వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఆ, పింఛన్ పింఛన్ అప్పుడు మనం ఆఫీస్కి వెళ్ళి వెళ్ళి తీసుకునేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళు తెచ్చిస్తున్నారా?
మా ఇప్పుడు ఇళ్ళకే తెచ్చిస్తున్నారు.
ఆ, బియ్యం
బియ్యం కూడా ఇళ్ళకే వచ్చినాయి. ఊళ్ళోకి వచ్చి
మరి ప్రభుత్వం కావాలనుకుంటున్నా మారాలనుకుంటున్నారా?
కావాలనుకుంటున్నాం మేము కూడా.
ఆ, మరి సీఎం
సీఎం కావాలి, జగన్.
ఎవరు?
మత్స్యకారులు డబ్బులు వేస్తున్నారు, రైతు భరోసా వేస్తున్నారు, పింఛన్లు వేస్తున్నారు, అమ్మఒడి, రుణమాఫీ అన్నీ వేస్తున్నారు,
మరి మీ రామాయపట్నంలో ఇక్కడ పోర్టు వేస్తున్నారంట కదా, ఆ, మరి డెవలప్ అవ్వట్లేదు ఏమని చెప్తున్నారు కదా,
వేస్తున్నారు. డెవలప్ అవ అవటం లేదు. మొన్న మేము ధర్నా చేసాము, డబ్బులు కూడా వేసారు, ప్యాకేజీ డబ్బులు, are and package వేసింది. మహేందర్ రెడ్డి వచ్చి ధర్నా చేపించి వేయించాడు.
మరి ఎలా అనిపిస్తుంది జగన్ గారి ప్రభుత్వం?
జగన్ గారి ప్రభుత్వం బాగానే ఉంది.
మీకు ఇంట్లో ఏమైనా మంచి జరుగుతుందా? మీ ఇంట్లో
మా ఇంట్లో పింఛను మా అమ్మకి వస్తుంది, నెలకు మూడు వేలు.
ఎంత వస్తుంది? మరి జగన్ ప్రభుత్వంలో మూడు వేలు వస్తుంది, మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో?
అది అది వస్తే కదా చెప్తామా.
ఆ, మరి పింఛన్ కోసం మీరు వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
ఇళ్ళకి వచ్చి ఇస్తున్నారు ఉదయం బియ్యం కూడా.
మరి బియ్యం కానీ? మరి ఈసారి పార్టీ మారాలనుకుంటున్నారా, ఇదే పార్టీ కావాలనుకుంటున్నారా?
మేము పార్టీ మారేదేం లేదు, వైసీపీ.
ఆ, ఈసారి సీఎం
సీఎం జగనే కావాలా.
మీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది మూడు వేలు.
ఎంత వస్తుంది? మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు అప్పుడు?
అప్పుడు ఏమీ లేదు, రెండు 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 వందల లెక్కన ఇచ్చారు. అప్పుడు
ఆ మరి మీరు పింఛన్ కోసం అక్కడికి వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
వాళ్ళే తెచ్చిస్తున్నారు, వాళ్ళందరూ తెచ్చిస్తున్నారు.
మరి మీకు బియ్యం కానీ?
బియ్యం కానీ వాళ్ళందరూ అన్ని వాళ్ళందరూ ఇస్తున్నారు.
ఈయన పరిపాలన ఎలా ఉంది జగన్ పరిపాలన?
బాగానే ఉంది.
మళ్ళీ ఎవరు కావాలనుకుంటున్నారు ఈసారి ఎలక్షన్ లో?
జగన్ జగనే కావాలనుకుంటున్నాం.
అన్న, ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది,
జగన్ గారి ప్రభుత్వంలో మంచి జరుగుతుందా?
మంచి జరుగుతుంది. మాకు అన్ని మాకు అన్ని వస్తున్నాయి.
ఆ, ఏమొస్తున్నాయి మీకు?
ఇప్పుడు అమ్మ ఒడి కానీ, పింఛను కానీ, రైతు భరోసా కానీ అన్ని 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 బాగానే జరుగుతుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ వచ్చినాయా?
ఇవన్నీ రాలే మాకు.
మరి మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరుగుతుందా?
బాగానే జరుగుతుంది. ఇయ్యే జరిగాయి, ఇయ్యే ఇయ్యే వస్తుంది.
మత్స్యకారులకు ఏమైనా మంచి జరుగుతుందా?
బాగానే జరుగుతుంది.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీకు రామాయపట్నం పోర్ట్ వచ్చిందంటగా.
పోటీ వచ్చింది కదా, ఏ ఇంకా మాకు ఇవ్వ ఇవ్వాల్సిన ఇల్లు ఇల్లు స్థలాలు ఇస్తాను అంటున్నారు.
మరి ఈసారి సీఎం ఎవరు?
సీఎం ఆయనే జగన్.
జగన్ గారి ప్రభుత్వంలో మత్స్యకారులకు మంచి జరుగుతుందా?
మంచిగానే జరుగుతుంది.
ఏం జరుగుతుంది?
మనకి బాగానే ఉంటుంది, అధికారం మంచిగానే చేస్తుంటారు.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మా ఇంట్లో బాగానే ఉంటుంది, జగన్ ప్రభుత్వం మంచిగానే ఉంటుంది.
ఏమి ఇచ్చారు, ఏం చేశారు?
మనకి పథకాలన్నీ చెప్పినవన్నీ చేశాడు. ఇంకా వచ్చేసి మా డాడీకి వస్తుంది.
మీ వాళ్ళకి పింఛన్ ఏమైనా వస్తుందా? ఎంత వస్తుంది?
ఇప్పుడు పెంచారు కదా, మూడు వేల రూపాయలు వస్తుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో వచ్చింది అంతా?
అంత రాలేదు.
మరి పింఛన్ తీసుకెళ్ళడానికి మీరే అక్కడికి వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా పింఛను?
మనకి వాలంటరీ ఉంటాడు కదా, ఇంటి దాకా వచ్చి ఇంటికి వచ్చి తీసుకొని ఇచ్చేసి వెళ్తాడు.
మరి బియ్యం?
బియ్యం కూడా ఇంటి దాకా వస్తుంది, రేషన్ బండి.
మరి వాలంటీర్ సంస్థ బాగా పనిచేస్తుందా?
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
సచివాలయం వ్యవస్థ?
మనకేం మనకేమన్నా
మీ నియోజకవర్గంలో అభివృద్ధి ఏమైనా జరుగుతుందా ఇక్కడ? రోడ్లు కానీ పోర్ట్లు కానీ?
మంచిగానే ఉంది, మనకేం ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ, మంచిగానే ఉంటుంది. జగన్ ప్రభుత్వం మంచిగానే ఉంటుంది.
మరి ఈసారి ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
మన మహేందర్ రెడ్డి, మానుగుంట మహేందర్ రెడ్డి, సీఎం జగన్, జగన్ అన్న.
మరి సీఎం?
Please subscribe dot news.